హాయ్ నమస్తే, welcome to Neha mamma channel. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. పెత్తిరమాస అండి. బతుకమ్మకు 15 రోజుల ముందు ఇలా చేసుకుంటారు. రెండు చాటలలో బియ్యం పోసి ఆకుకూరలు, చామాకు, బెండకాయలు, బీరకాయ, పచ్చిమిర్చి అవన్నీ పెడతారండి. ఫ్రూట్స్ కూడా పెడతారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిగా చేసుకుంటారు. మేమైతే హైదరాబాద్లో ఇలా చేసుకుంటామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. నా ఛానల్ని అయితే మీరు సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ అయితే ఏమీ చేయడం లేదు. ఇదేంటి మధ్యలోనే ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ప్లీజ్ ఓకే, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు పితృదేవతలందరికీ
పితృదేవతాభ్యో నమః. పితః మాతః పితామహ ప్రపితామహ ప్రపితామహ మాతామహి. బటన్ వేల ఇంటి పేరు గడప రాజ గోత్ర అక్షర గోత్ర దోశ గడప రాజ నర్సునామధేయస్య కోసుకున్నది.
గడప. నర్సు.
ఆత్మశాంత్యర్థం తిలతర్పయామి. మళ్ళీ ఆత్మశాంత్యర్థం తిలతర్పయామి. ఇంకోసారి మాసే శుక్లపక్షే నక్షత్ర శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయస్య ఆద్వాశ్వగ్రిజ్ఞోపిత బలమస్తు తేజః. ఇప్పుడు యజ్ఞోపిత ఇటు నుంచి ఇటువైపు మార్చుకోండి. నువ్వులేండి. పితృదేవతాభ్యో నమః. పితః మాతః పితామహ ప్రపితామహ ప్రపితామహ మాతామహి. బటన్ వేల ఇంటి పేరు గడప రాజ గోత్ర అక్షర గోత్ర దోశ గడప రాజ నర్సునామధేయస్య కోసుకున్నది.
గడప. నర్సు.
ఆత్మశాంత్యర్థం తిలతర్పయామి. మళ్ళీ ఆత్మశాంత్యర్థం తిలతర్పయామి. ఇంకోసారి గడప కనకమ్మన గడప కనకమ్మ నామధేయస్య ఆత్మశాంత్యర్థం తిలతర్ప మంగళం.
మంగళం. మంగళం.
మహంకాళం. అక్షర గోత్రోద్భవస్య గడప మహంకాళమ్మ నామధేయస్య ఆత్మశాంత్యర్థం తిలతర్పయామి.
నెక్స్ట్ వీడియోతో వాళ్ళ నైవేద్యాలు ఏం పెట్టాలో అప్పుడు చూపిస్తాను.